కృపాభరితుడా, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. దేవా, మా దేశము రకరకాలైన మతాలు, జాతుల మధ్యన మేము నివసిస్తున్నాము. తండ్రి, మా దేశ ప్రజలు మా ప్రభ ఎంతో ప్రేమతో, ఐక్యంగా, సమాధానంగా, సంతోషంగా బ్రతుకుటకు సహాయం చేయండి. తండ్రి, మతాలు, కులాలు, జాతులనే ఆ తారతమ్యత లేకుండా మేమందరం కూడా ఒక దేశవాసులం అని ప్రభ కలిసి జీవించటానికి మీరే కృప చూపెట్టండి. ఎవరైనా మతాలు, జాతులు, కులాల మధ్యన వ్యత్యాసాలు కలిగించే బిడ్డలుంటే వారిలో మీ ప్రేమని కుమ్మరించండి. మనిషిని మనిషిగా ప్రేమించ ప్రేమించాలి అనే ఆ మంచి మనసు, మనిషిని మనిషిగా గౌరవించాలి అనే ఆ మంచి మనసు ప్రతి వారిలో కూడా మీరు కలుగజేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏ ఒక్కరు కూడా నశించిపోవటం మీకు ఇష్టం లేదు కనుక ఈ విషయాలు మీ పాదాల చెంద పెట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. June మాసం ఇరవైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము మూడవ అధ్యాయం ఆ మొదటి వచనంలోనే ఒర్నాను కళ్ళము గురించి మీతో కొద్దిగా మాట్లాడటానికి సహాయము చేయని. ఒర్నాను కళ్ళము దగ్గర దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్ట ఆరంభించాడని వాక్యము సెలవిస్తుంది. దేవునికి ఒక మందిరాన్ని కట్టటానికి ఒర్నాను కళ్ళం. నేను చెప్పిన విషయాలే మీతో చెప్తూ ఉన్నా. ఎందుకంటే ఈ రోజున మందిరాలు మందిరాల యొక్క విలువ పోయాయి. మందిరాలు దేవుని కొరకు కాక మందిరాలు ఈ రోజున మనుషుల కొరకు కట్టుకుంటున్నట్టుగా కనిపిస్తూ ఉంది. కులాల కొరకు కట్టుకుంటున్నట్టుగా కనిపిస్తూ ఉంది. దేవుని పిల్లలు నన్ను గమనించాలి. ఇక్కడ ఒర్నాను కళ్ళము, కళ్ళాన్ని గూర్చి నిన్న చెప్పాను. ఒర్నాను అంటే బలమైన అని అర్థం. అంటే సంఘంలో అనేక రకములైన కార్యముల చేత అనగదొక్కబడి పాపాలు, శాపాలు, రోగాలు, రకరకాలైన కార్యముల చేత అనగదొక్కబడిన ప్రజలను వారిలో ఉన్న పాపాన్ని దొల్లగొట్టాలి. సంఘం ఒక కళ్ళంలాగా మారాలి. దయచేసి గమనించాలి. దుల్లగొట్టాలి. ఎవరు దుల్లగొట్టాలి? ఒర్నాను అంటే బలమైన, అనగా సంఘంలో బలమైన వాడు సేవకుడా, సంఘ పెద్దలా, ఎవరు అని ఆలోచన చేస్తే ఎవరూ కాదు. బలమైన వారు యేసు ప్రభుల వారు. బలమైనది దేవుని వాక్యం. బలమైన వారు పరిశుద్ధాత్మ దేవుడు. వీరు దొల్లగొట్టాలి. నా జీవితంలో ఉన్న ప్రతి తప్పితాన్ని కూడా దొల్లగొట్టి నా చెడును వేరు చేసి నేను అందులో ఒక స్వచ్ఛమైన వ్యక్తిగా మార్చబడాలి. ఆ ఒర్నాను కళ్ళములో ఈ ముగ్గురు పని చేయాలి. నాలుగవది యేసు ప్రభుల వారి రక్తము కూడా పని చేయాలి. యేసు ప్రభుల వారు దొల్లగొడితే ఒక వ్యక్తి పశ్చాత్తాపపడతాడు. పశ్చాత్తాపపడితే ఆ వ్యక్తి దేవుని రక్తంతో కడగబడతాడు. దేవుని రక్తంతో కడగబడిన బిడ్డను దేవుని వాక్యం దొల్లగొడుతుంది. వాక్యం ద్వారా దొల్లగొట్టబడిన బిడ్డ వాక్యానుసారంగా జీవించబడి నడవడం ప్రారంభిస్తాడు. వాక్యానుసారంగా జీవించే బిడ్డని పరిశుద్ధాత్మ దుల్లగొడుతుంది. అనగా తాను సంఘంలో కన్యకగా ఒక్కడే పురుషుడైన క్రీస్తు ప్రభుల వారికి తగినట్టుగా తనలో ఉన్న లోకమంతటిని దొల్లగొట్టి తాను కన్యాత్వాన్ని సంపాదించుకుంటుంది. కావున సంఘంలో బలమైన ఈ నలుగురు కూడా పని చేయాలి. అయ్యలారా, ఈ రోజున చాలామంది దైవ సేవకుల బోధలు కాస్త విచిత్రంగా ఉన్నాయి. అనేక మంది ఈరోజు మాట్లాడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు, కృంగిపోయిన నిన్ను పైకి లేవనెత్తుతాడు, చెడిపోయిన నిన్ను బాగు చేస్తాడు, బలహీనమైన నిన్ను బలవంతుని చేస్తాడు, నీ అప్పుల నుండి విడుదల కలగజేస్తాడు. ఈ మాటలు మనకు ఊరడిని కలిగిస్తాయి. కానీ దేవుని సన్నిధానంలో మనం దుల్లగొట్టబడిన వ్యక్తులు కాలేం. దేవుని సన్నిధానంలో ఊరడి కలిగించే మాటలు, ఓదార్పు కలిగించే మాటల ద్వారా పరలోకానికి వెళ్ళలేం. మనకు ఉపశమనం కలుగుతుంది. అయితే మనము దుల్లగొట్టబడితేనే పరలోకంలోకి గట్టి విత్తనాలుగా వెళతాం. మీరు ఆలోచించండి, ఒకవేళ మీరు ఎటువంటి బోధ వింటున్నారు? ఏ బోధకునికి నేను వ్యతిరేకిని కాదు, కానీ బోధించే బోధ ఒక వ్యక్తిని యేసు ప్రభువు అనే పెళ్లి కుమారునికి పెళ్లి కుమార్తెగా సిద్ధపరచాలి. అంతేకాని మన కన్నీటిని తుడిచి మనల్ని ఓదార్చేటటువంటి మాటలు మనకు అవసరమే. అయితే దుల్లగొట్టబడేది ఎప్పుడు? నీవు హెచ్చరించబడేది ఎప్పుడు? నీవు గద్దించబడేది ఎప్పుడు? నీకు బుద్ధి చెప్పేది ఎవరు? ఈ రీతిగా గద్దిస్తూ బుద్ధి చెప్తూ హెచ్చరించేటటువంటి వాక్కులు ఈ రోజున సంఘానికి చాలా అవసరం. దేవుని పిల్లలుగా మీ అందరికీ నా మనవి, ఎంతోమంది ఈ ఆశీర్వాదాల గురించి మాట్లాడుతూ సంఘాలను జనాలతో నింపేసుకుంటూ ఉన్నారు. సంఘాలు నిండిపోతూ ఉన్నాయి. అయితే ఆ బిడ్డలలో ఉన్న దుష్టత్వాన్ని ఎవరు అణగదొక్కాలి? ఆ బిడ్డల్లో ఉన్నటువంటి చెడును ఎవరు తొలగించాలి? ఆశీర్వాదం కొరకే మనం పెరిగెడుతూ ఉన్నాం. అక్కడ ఆ బిడ్డలు చూసేది దుల్లగొట్టే యేసయ్యని, దుల్లగొట్టేటటువంటి వాక్యాన్ని, పరిశుద్ధాత్మని చూడడం లేదు. తమను కడిగి పవిత్రపరిచే యేసుప్రభు రక్తాన్ని చూడడం లేదు. ఆ సేవకుని చూసి ఆహా, ఓహో, ఎంత గొప్ప దైవ సేవకుడు అని సై దైవ సేవకులు ఈ రోజున ప్రజల మధ్యన ఆహా ఓహో అనిపించుకోవటానికి ఎన్నో ఎన్నో మాటలు, అంటే చాకచక్యంతో కూడినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వారి మందిరాలను కూడా ఏదో ఒక డ్రామా స్టైల్లో, సినిమా స్టైల్లో ఓ ఏవో చిన్న చిన్న దీపాలతో, రంగుల రంగుల దీపాలతో ఏవేవో చేస్తూ ఉన్నారు. అయ్యలారా, ఇవి అవసరమంటారా?
దేవుని వాక్యాన్ని బోధించి ప్రజలను దేవుని దగ్గరికి నడిపించవలసిన దైవ సేవకుడు ఇవన్నీ చెయ్యొచ్చంటారా? మన మనస్సాక్షి మనల్ని గద్దించలేదంటారా? హెచ్చరించలేదంటారా? దయచేసి గమనించాలి. చాలామంది చెప్తారు, ప్రియులారా, ఆ సంఘము బా, ఆ సేవకుడని. ఇక్కడ భూమి మీద అబ్బా అని అనిపించుకున్నవారు ఒక రోజున అబ్బబ్బా అని అరవాల్సి ఉంటుంది. కాబట్టి సంఘం ఎప్పుడు కూడా దుల్లగొట్టబడే స్థలంగా ఉండాలి. చెత్త బయటికి పోవాలి, గట్టి విత్తనాలు సంఘంలో నిలబడాలి. ఆ శ్రేష్టమైన కార్యము ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలలోనూ, వాక్యాన్ని బోధిస్తున్న దైవ సేవకులలోనూ ఉండునుగాక. ఆ కృప మీ అందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.